ఓం సాయిరామ్. సాయినగర్ షిరిడి నుంచి కాకినాడ పోర్టు వరకు అండి. ముందు ఒక రెండు పెట్లు జనరల్, వెనకాల రెండు పెట్లు జనరల్ ఇచ్చాడు. నేనైతే మీకు విజయవాడ నుంచి లైవ్ ఇస్తున్నాను. బండి అయితే పర్వాలేదండి, హ్యాపీగా కూర్చుంటానికి గట్టా జనరల్ బోగీస్ అయితే బాగానే ఇచ్చారు. ఎందుకంటే ఒక్కో ట్రైన్కి ఒక్కో పెట్టి ముందు ఒకటి వెనక ఒకటి ఇస్తాడు. అలాగే మనం గోదావరికి చూసుకుంటే ఒక సగమే ఇస్తాడు. మీరు చూసారో లేదో, గోదావరికి ఏంటంటే సగం ఇచ్చి మిగతాదంతా పోస్టర్లు ఇస్తాడనమాట. అక్కడైతే నాకు చెడ్డ కోపం వస్తుంది. కానీ ఈ బండి అయితే హ్యాపీ అండి నిజంగా. షిరిడి సాయినాథ్ దయ వల్ల ముందు రెండు వెనకాల రెండు పెట్టించారు. అలాగే ఏసీ బోగీలు ఎస్ వన్ ఎస్ టూ కానించి ఇచ్చారు. ఇది పదమూడు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్లు ప్రయాణిస్తుందండి. టుడే ఈరోజు ఫైవ్ థర్టీకి షిరిడీలో బయలుదేరితే మళ్ళీ రేపు సాయంత్రం సెవెన్ థర్టీకి కాకినాడ పోర్ట్ చేరుకుంటుంది. గొప్పదనం ఏంటంటే బండి పర్వాలేదు, ఖాళీగానే ఉంది. కానీ ఇది తాడేపల్లిగూడెం తర్వాత రాజమండ్రి, నిడదవోలు, సామర్లకోట, కాకినాడకి వెళ్తానికి మొత్తం ఖాళీ అయిపోతుందండి. హ్యాపీగా పడుకుని వెళ్తున్నారు. అది మనకు కావాల్సింది. నిజంగానే హ్యాపీగా ఉంది. అందరూ కూడా ప్రయాణికులు చూడండి, అదిగో తాడేపల్లిగూడెం వచ్చిందనమాట. విజయవాడ తర్వాత ఏలూరు, తాడేపల్లిగూడెం. మన ప్రయాణం అయితే ముందుకు సాగుతుందండి. మీరు ఎంతమంది ఈ ట్రైన్ మీద ప్రయాణం చేశారు అనేది మనకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆల్రెడీ చూడండి వస్తుంది రాజమండ్రి వచ్చాక కూడా ఇదిగో అంత ఖాళీ అయిపోయిందంటే చాలా ఓ మొత్తం బండి కూడా హ్యాపీ అనమాట. ఉండే కొందరు అంటే కొందరు ఆ పెట్టెలో ఉంటే కొందరు ఈ పెట్టెలో ఉంటున్నారు. మొన్ననే కొంచెం అక్కడక్కడ రష్ అయితే ఉంది. ఓకేనా. అదిగో పక్కన ప్రదేశాలు అయితే మంచి గ్రీనరీ అయితే బాగా కనిపిస్తుందండి మనకైతేను. రన్నింగ్ ట్రైన్ రన్నింగ్లో అయితే హ్యాపీగా అందరూ కూడా చూడండి కూర్చుని, అంటే జనరల్ బోగి ఇదైతే రిజర్వేషన్ గట్రా కాదనమాట. ఎందుకంటే మనకి కాకినాడ పోర్ట్ దగ్గర, రాజమండ్రి దాటాక కాకినాడ పోర్ట్ దగ్గర పడుతుంది కాబట్టి మొత్తం ట్రైన్ అంతా కూడా ఖాళీగా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అంటే సాయినగర్ షిరిడి నుంచి అంటే మన దూరం మరి అక్కడి నుంచి జనరల్ అయితే అంటే కూర్చుని రావడం అయితే కష్టమేనండి. అందుకే మీకు రిజర్వేషన్ బోగీస్ అయితే ఇచ్చారు కాబట్టి రిజర్వేషనే ఎక్కువ ప్రయాణించండి, దూరం కాబట్టి దగ్గర వారైతే ఈ ట్రైన్ మిస్ అవ్వద్దు. ఓకే, విజయవాడ నుంచి గట్రా సికింద్రాబాద్ నుంచి పర్వాలేదు కూర్చుని రావచ్చు అనమాట. జనరల్ బోగీస్ చూసారా, హ్యాపీ. అలాగే ఇంకా కొన్ని బోగీలు కలుపుతారని చెప్పి తెలిసింది. చాలా హ్యాపీగా ఉందండి. రైల్వే శాఖ వారికి అయితే నిజంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంకా త్వరలో చాలా ట్రైన్స్ కూడా ఇంకా బోగీలు కలుపుతారని చెప్పి అయితే తెలిసింది. అలాగే అందరూ కూడా హ్యాపీ జర్నీ చేయండి. ట్రైన్ ప్రయాణం చాలా మంచిది, సుఖవంతం, శుభప్రదం. మన How is my train కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దండి. మీ ఆశీస్సులు మాకు కావాలి. ఆల్రెడీ మన ఛానల్కి పదహారు వందలు సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. Thank you అండి, thank you. ఇంకా మీకు మరిన్ని ట్రైన్స్ ఇంకా కొత్త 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 నేను చూపించే ప్ర ప్రయత్నం చేస్తానండి. Thank you very much. Happy journey and good night, sweet dreams.